కేటీఆర్ మహిళలను ఆట బొమ్మలుగా చులకన చేసి అవమానపరిచారని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ 200 కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన మహాలక్ష్మి సంబరాల కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగిందని, ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఎన్నో అద్భుతాలు సాధ్యమవుతున్నాయన్నారు. సుమారు 6,700 కోట్ల రూపాయలు మహిళలకు ఆదా జరిగిందని, ఒక్క సంవత్సరంలోనే 48 కొత్త బస్సులు మన మహబూబ్ నగర్కు కేటాయించడం జరిగిందన్నారు. వచ్చే సంవత్సరంలోగా మళ్లీ 48 కొత్త బస్సులు అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. ఉచిత బస్సు ప్రయాణం కల్పించిన వెంటనే బీఆర్ఎస్ నాయకులకు కడుపు మంటగా ఉండటంతో మహిళలను అవహేళన చేస్తూ మాట్లాడారని ఆయన చెప్పారు. కానీ ప్రజాప్రభుత్వం మహిళల ద్వారానే తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలోకి ఎదుగుతుందని గుర్తించామని ఆయన స్పష్టం చేశారు. మహిళలే మాకు శక్తి, మా ధైర్యమని, మీ ఆశీర్వాదం మాకు ఎల్లవేళలా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులు రాఘవి, భాగ్యలక్ష్మి, శిరీష, ఆయేష బేగం, ప్రవళికలకు బహుమతులు ప్రదానం చేశారు. నిత్యం ప్రయాణం చేసే మహిళలకు లక్ష్మమ్మ, ప్రభుత్వ ఉపాధ్యాయులు రమాదేవి, విజయాలను ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు. అనంతరం బస్ స్టేషన్లో ఉన్న పఠన మందిరాన్ని సందర్శించి సందర్శకుల రిజిస్టార్లో సంతకం చేశారు. ఈ కార్యక్రమంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallo Narasimha Reddy, market committee chairman Bekkari Anitha, vice chairman Pedda Vijay Kumar, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి Siraj Khadri, RTC RM Kavitha, deputy RM Lakshmi Dharma, DM Sujatha తదితరులు పాల్గొన్నారు.
మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనే పథకం ప్రవేశపెట్టినాం. మా ప్రభుత్వం ఏర్పడిన 3-4 రోజుల్లోనే ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నాం. ఈరోజు 16 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో 200 కోట్ల ప్రయాణాలు మా మహిళలు చేసింది. దాదాపుగా 6,800 కోట్ల రూపాయలు మా మహిళలు ఆదా చేసుకున్నారు. అంతేకాకుండా చదువుల కోసం, ఉపాధి కోసం, వ్యాపారం కోసం, మార్కెటింగ్ కోసం మా మహిళలు దూర ప్రాంతాలకు కూడా ఆర్టీసీ బస్సులో చాలా సేఫ్గా సునాయాసంగా ప్రయాణాలు చేసుకుంటున్నారు. ఇది ఒక పెద్ద విప్లవం. భారతదేశ చరిత్రలోనే ఇంత గొప్పగా ఆలోచన చేసి ఇంప్లిమెంట్ చేసిన ప్రభుత్వం లేదు. ఇది మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మా కాంగ్రెస్ ప్రభుత్వానికే చెల్లింది. ఆర్టీసీ సిబ్బంది కూడా ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకాన్ని దిగ్విజయంగా అమలు చేయడానికి వాళ్ళు కూడా శాయశక్తులా కృషి చేసిండ్రు.
మొదలు కొన్ని ఇబ్బందులు ఎదురైనా, రద్దీ విషయంలో కొద్దిగా విమర్శలు వచ్చినా వాటన్నిటినీ కూడా మెల్లమెల్లగా అధిగమిస్తూ ఈరోజు చాలా సాఫీగా మా పథకం అమలయ్యేలాగా ఆర్టీసీ సిబ్బంది శ్రమ పడుతూ ఉన్నారు. ఆక్యుపెన్సీ విమెన్ది, మహిళల ఆక్యుపెన్సీ 40% నుంచి ఈరోజు 60-65% దాకా వెళ్ళింది. చాలా సంతోషం వేస్తూ ఉంది. కొన్ని కోట్ల మంది మహిళల జీవితాలను బాగు చేయడానికి మా ఈ చిన్న స్కీమ్ ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మాది మహిళా ప్రభుత్వం. మహిళల అభివృద్ధి కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం ఇంకా అనేక పథకాలు వాళ్ళ కోసం ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేరు మీద పట్టాలు ఇస్తూ ఉన్నాం. వాళ్ళకు ఆర్టీసీ బస్సులను ఇస్తూ ఉన్నాం. పెట్రోల్ బంకులు పెట్టిస్తూ ఉన్నాం. క్యాంటీన్లు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మహిళ ఇంటి నుంచి బయటికి వచ్చి ఉత్పాదక రంగంలో వారు భాగస్వాములు కావాలన్న మా ముఖ్యమంత్రి గారి మా ఆలోచనకు ప్రతిరూపంగా ఈరోజు వాళ్ళు కూడా ఆ ఛాలెంజ్ని స్వీకరించి బయటికి వస్తూ ఉన్నారు. మన తెలంగాణ ఎకానమీని ముందు వరుసలో నిలిపేందుకు జనాభాలో సగభాగమైన మహిళలు వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందుకు వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా.